అనేది కూడా మనము నేర్చుకునేసి చేస్తాం. ఐసిడిఎస్ సంబంధించిన మేడం గారు కూడా స్వాగతం, సుస్వాగతం మేడం.
ఉల్లాస్ అక్షరాంధ్ర కార్యక్రమాన్ని చేసినటువంటి అధికారులకు, ఎస్ఎస్సి సభ్యులకు, మెప్మా సీసీలకు, మెప్మా ఆర్పీలకు, తర్వాత మీ అనిమేటర్స్కు అందరికీ కూడా, వాలంటీర్స్కి పేరు పేరున అందరికీ స్వాగతం. ఉల్లాస్ అంటే ఏమి అంటే understanding of life long skills all in the society. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. దీన్ని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీన్ని ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా తీసుకొని లిటరసీ రేట్లో ఆంధ్రప్రదేశ్ అట్టడుగు స్థాయి ఉంది, దీని ఎట్టి పరిస్థితుల్లోనూ అగ్రస్థానాన్ని తీసుకెళ్లాలని ఒక కృత నిశ్చయం తీసుకొని మన విద్యామంత్రి గారు దీనికి ఒక కొత్త నామకరణం చేశారు, అక్షర ఆంధ్ర అని. కాబట్టి ఉల్లాస్, అందుకే మీకు ఏమంటే ఉల్లాస్, అక్షరాంధ్ర రెండు ఉంటాయి. ఈ కార్యక్రమాన్ని గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాల్లో విద్యకు దూరమైనటువంటి, వివిధ కారణాలకు విద్యకు దూరమైన వాళ్ళందరినీ కూడా ఈ స్ట్రీమ్ లైన్లోకి తీసుకొని రావాలనే ఆలోచనతోనే ఈ ఉల్లాస్ అనే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. దీంట్లో భాగంగానే మన గుత్తి మండలంలో దాదాపుగా మన వెలుగు డిపార్ట్మెంటు, తర్వాత మెప్మా, ఈ రెండు డిపార్ట్మెంట్ కలిసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది ఇక్కడ. సార్, వాలంటరీ టీచర్స్ మీరంతా కూడా. వాలంటరీ అంటే ఏమి? ఏమి డబ్బులు ఉంటారు మన దగ్గర, మీరు పనిచేసిన దానికి ఏమి జీతాలు ఉండవు. ఏమీ లేకోకుండా మేము ఎందుకు చెప్తాము సార్ అనే ప్రశ్న మీ అందరికీ తలెత్తుతుంది ఇక్కడ. అన్ని దానాలే కల్లా కూడా విద్యాదానము చాలా గొప్పది. మీరు ఏమైనా ఒక ఒక రోజు ఏమైనా వంద రూపాయలు, వెయ్యి రూపాయలు ఇస్తే ఆ పని తీసుకొని ఆ రోజు ఆ రోజుకి మాత్రమే తీసుకొని మళ్ళీ మర్చిపోతారు. ఒక పెళ్లికి ఏమో సహాయం చేస్తే ఒక ఒక తరం గుర్తు పెట్టుకొని మళ్ళీ మర్చిపోతారు. అదే విద్య మాత్రం దానం చేస్తే వాళ్ళకి నిజ జీవితంలో ఎదుర్కొన్న సమస్యలకి పరిష్కారమే విద్య. అట్లాంటి విద్యను వాళ్ళకి అందజేస్తే ఆ పుణ్యం డెఫినెట్గా మీకు కానీ మీ పిల్లలకి కానీ ఎప్పటికీ తోడుతుంది. ఆ భగవంతుడు మీ పిల్లలకి ఎప్పటికీ కూడా మంచి చేస్తాడు. మహాత్మా జ్యోతిబా ఫులే.